హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం 100 రూపాయల పొదుపుతోని 10,00,000 రూపాయలు మనం ఏ విధంగా సేవింగ్స్ చేసుకోవాలి అనేది అయితే మూడు పద్ధతులు అయితే చెప్తానండి. మనకి ఏ పద్ధతి నచ్చితే ఆ పద్ధతిలో సేవింగ్స్ అయితే చేసుకుందాము. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీకు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుస్తాయి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము రోజు 100 రూపాయల పొదుపుతోని 10,00,000 రూపాయలు ఎలా చేసుకోవాలి అన్నదైతే చూద్దాము. మనం దీనికోసం ప్రతీ నెల ఒక్క 17 రోజులు మాత్రమే పొదుపు చేసుకుంటే సరిపోతుంది. ఆ 17 రోజులు కూడా ఏ విధంగా అంటే ఒక 5 రోజులు 200 రూపాయలు, ఇంకొక 2 రోజులు 500 రూపాయలు, ఇంకా మిగతా 10 రోజులు 100 రూపాయలు. ఈ విధంగా మనం పొదుపు చేసుకున్నట్టయితే కనుక మనము 200 రూపాయలు 5 రోజులు వేసాం కాబట్టి ఒక 1000 రూపాయలు అవుతాయి. ఇంకా 500 రూపాయలు 2 సార్లు వేసాం కాబట్టి అవి కూడా ఒక 1000 రూపాయలు అవుతాయి. తర్వాత 100 రూపాయలు ఒక 10 సార్లు వేసాం కాబట్టి అవి వచ్చేసి ఒక 1000 రూపాయలు అవుతాయి. అంటే మొత్తం కలిపి 3000 రూపాయలు అయితే అవుతుంది. అలా కాకుండా మనము ఇలాగ ఈ విధంగా వేసుకోలేము అనుకుంటే కనుక రోజు ఒక 100 రూపాయలు మనం పక్కన పెడితే కనుక అప్పుడు 3000 రూపాయలు అయితే అవుతాయి. అలా కాకుండా మనం నెలకి మాత్రమే మనం పొదుపు చేసుకోగలం అనుకుంటే కనుక నెలలో మొత్తం 3000 రూపాయలు పక్కన పెట్టుకున్నట్టయితే కనుక దానిని ఒక 5 సంవత్సరాల పాటు నెలకి 3000 చొప్పున పోస్ట్ ఆఫీస్లో మనం ఆర్డీ కనుక కట్టినట్టయితే, అంటే రికరింగ్ డిపాజిట్ అంటే నెల నెల కట్టేది. అలాగా 5 సంవత్సరాల పాటు పోస్ట్ ఆఫీస్లో కానీ లేదా బ్యాంక్లో కానీ మనము ఈ ఆర్డీ కనుక కట్టుకున్నట్టయితే కనుక మనం సంవత్సరానికి 36,000 రూపాయలు కట్టినట్టు అవుతుంది నెలకి 3000 చొప్పున. అంటే 5 సంవత్సరాలకు గాను మనం మొత్తం 1,80,000 రూపాయల వరకు కట్టినట్టు అవుతుంది. దానికి గాను 30,000 రూపాయల వరకు ఇంట్రెస్ట్ కలిసి మొత్తం కలిపి మనకి 2,10,000 రూపాయలు అయితే మనం ఈ విధంగా ఆర్డీ కట్టుకుంటే వస్తుంది. అలా కాకుండా మనం కనుక పీపీఎఫ్ లాంటి కట్టినట్టయితే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ అన్నది బ్యాంక్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ మనం దేంట్లో వీలుంటే దాంట్లో కట్టుకున్నట్టయితే కనుక 15 సంవత్సరాల పాటు నెలకి 3000 చొప్పున అప్పుడు మనం ఈ 15 సంవత్సరాల్లో మొత్తం కట్టిన అమౌంట్ వచ్చేసి 5,40,000 రూపాయలు అయితే అవుతుంది. కానీ 15 సంవత్సరాల తర్వాత మనకి వచ్చే అమౌంట్ వచ్చేసి 9,76,370 రూపాయలు అయితే అవుతుంది. అప్పుడు దగ్గర దగ్గర మనకి 10,00,000 రూపాయలు అయితే అవుతాయి. మనం ఆర్డీ కడితే కనుక 2 లక్షల రూపాయలు, అది 5 సంవత్సరాలకి. అదే పీపీఎఫ్ అయితే కనుక 15 సంవత్సరాలకు గాను మనం కట్టింది 5 లక్షల చిల్లర అయినా సరే మనకి వచ్చేది 9 లక్షల చిల్లర, అంటే దగ్గర దగ్గర 10 లక్షల రూపాయలు అవుతుంది. అలా కాకుండా మనం కనుక ఒకవేళ ఎల్ఐసి జీవన్ ఉత్సవ్ పాలసీ కనుక కట్టినట్టయితే కనుక అది కూడా 5 లక్షల రూపాయలకి మనం పాలసీ తీసుకొని ఒక 40 సంవత్సరాలు ఉన్న అప్పుడు మనం ఈ పాలసీ కట్టడం కనుక స్టార్ట్ చేస్తే ఒక 16 సంవత్సరాల పాటు ప్రీమియం కట్టాలి. దాన్ని కూడా దీంట్లో కూడా 2 రకాలైతే ఉంటాయి. అందులోని మనం రెగ్యులర్ ఇన్కమ్స్ దాన్ని సెలెక్ట్ చేసుకున్నట్టయితే కనుక అంటే మనకి ఒక టైం వరకు పాలసీ కట్టడం అయిపోయిన తర్వాత మనకి ప్రతి సంవత్సరం ఇన్కమ్ అనేది వస్తుంది. నెల నెల సంవత్సరానికి వచ్చేసి 50,000 రూపాయల చొప్పున అయితే వస్తుంది. అయితే దానికోసం మనమైతే నెలకి కనుక పాలసీ కడుతున్నట్టయితే కనుక ఈ 5 లక్షల రూపాయలది అప్పుడు 3,000 రూపాయలు కట్టాలి. అదే 3 నెలలు కడుతున్నట్టయితే కనుక 10,000 రూపాయలు. అదే 6 నెలలు కడుతున్నట్టయితే కనుక మనం 19,000 రూపాయలు కట్టాలి. అదే సంవత్సరానికి కడుతున్నట్టయితే 39,000 రూపాయలు కట్టాలి. అలాగ మొత్తం మనం కట్టే పాలసీకి గాను ఈ 16 సంవత్సరాలు మొత్తం మనం కట్టే అమౌంట్ వచ్చేసి 5 లక్షల రూపాయల పాలసీకి గాను 6,74,000 రూపాయలు అయితే కట్టినట్టు అవుతుంది. అయితే ఇది లైఫ్ ఇన్సూరెన్స్ కాబట్టి మనకి వచ్చేసి మొత్తం సంవత్సరానికి 50,000 రూపాయలు చొప్పున మొత్తం 100 సంవత్సరాలు కనుక ఆ వ్యక్తి బతికి ఉంటే ఈ 100 సంవత్సరాలు అంటే దగ్గర దగ్గర 60 సంవత్సరాల నుంచి మొదలు 100 సంవత్సరాలు అంటే ఈ 40 సంవత్సరాలు ఆయన బతికిన టైంలోని సంవత్సరానికి 50,000 చొప్పున అయితే ఎల్ఐసి వారు అందిస్తారు. ఇప్పుడు ఈ టైంలో 100 సంవత్సరాలు బతకడం అనేది కష్టం కాబట్టి ఒక 75 సంవత్సరాలు సుమారు బతికారు అనుకోండి. అప్పుడు మనకు వచ్చేసి అంటే 15 సంవత్సరాల పాటు నెలకి సంవత్సరానికి వచ్చేసి 50,000 రూపాయలు చొప్పున మొత్తం కూడా ఈ 15 సంవత్సరాలు కూడా మొత్తం 7,50,000 రూపాయలు వస్తుంది. తర్వాత 75 సంవత్సరాల తర్వాత రిస్క్ ఏదైనా జరిగినట్టు అయితే కనుక, అంటే ఒకవేళ సహజ మరణం కనుక ఏర్పడినట్టయితే కనుక అప్పుడు వచ్చేసి అతనికి 13,20,000. అదే యాక్సిడెంటల్ ద్వారా మరణం కనుక జరిగినట్టయితే అప్పుడు 18,20,000 రూపాయలు. ఎవరినైతే ఈ పాలసీ తీసుకున్నప్పుడు ఎవరినైతే ఆయన నామినీగా పెట్టుకుంటారో వాళ్ళకి ఈ అమౌంట్ ఏదైతే ఉందో అదైతే వస్తుంది. మనము ఇలాగ ఎల్ఐసి కడుతున్నప్పుడు ఈ మధ్యలో కూడా మనం కట్టినంత పీరియడ్లో కూడా మనకి ఇన్సూరెన్స్ అన్నది ఉంటుంది. ఈ మధ్యలో కూడా ఏదైనా రిస్క్ జరిగినా కూడా దానికి కూడా ఇన్సూరెన్స్ అన్నది వస్తుంది. సో మనం 3 పద్ధతులు అయితే తెలుసుకున్నాము. ఆర్డి, తర్వాత పీపీఎఫ్, లేదంటే ఎల్ఐసి. ఈ మూడిట్లో మనకి ఏది నచ్చినా దాని ప్రకారం మనం కట్టుకుందాం. ఒకవేళ ఎల్ఐసి లాంటివి కనుక కడుతున్నట్టయితే కనుక పీపీఎఫ్ కానీ ఆర్డీ కానీ ఏదైనా కట్టినా ఒకళ్ళ మాట నచ్చి వాళ్ళు విని వాళ్ళ మాట ద్వారా నచ్చి విని మనం కడుతున్నప్పుడు ఇంకా మనకు కూడా ఇంకా దాని గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఇంకా నాలెడ్జ్ పెంచుకొని, అంటే డైరెక్ట్ ఎల్ఐసి ఆఫీస్కి వెళ్ళిపోవడం, వెళ్ళిపోయి దాని గురించి పూర్తిగా వివరాలు తెలుసుకోవడం, లేదు ఆర్డీ కానీ పీపీఎఫ్ కానీ కడుతున్నాం డైరెక్ట్ పోస్ట్ ఆఫీస్ are బ్యాంక్కి వెళ్ళిపోవడం, వెళ్ళిపోయి ఇంకా దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం, అలాగా నాలెడ్జ్ని పెంచుకొని మనం కనుక ఇంకా కట్టుకున్నట్టయితే మనం ఏంటంటే ఒక మనీ మేనేజ్మెంట్ అనేది మనకి కూడా తెలుస్తుంది. ఒకరి ద్వారా సలహా పొందింది వేరు, తర్వాత ఆ సలహా ఏదైతే పొందుతున్నామో దాన్ని మనం అర్థం చేసుకొని కట్టింది కూడా వేరుగా ఉంటుంది. సో ఏదైనా తెలుసుకొని కడుతున్నప్పుడు ఈ విధంగా అయితే తెలుసుకోండి. ఇంకోటి ఏంటంటే మనం ఆర్డీ కానీ పీపీఎఫ్ కానీ కట్టినప్పుడు ఏదైనా మధ్యలో ఏదైనా రిస్క్ జరిగితే కనుక మనకి ఏంటంటే మనం ఎంతవరకు కట్టామో ఆ అమౌంట్కి ఇంట్రెస్ట్ కలిపి ఇస్తారు. అదే కనుక మనకి ఎల్ఐసి లాంటివి కడుతున్నాం అనుకోండి, ఏదైనా మధ్యలో రిస్క్ జరిగితే దానికి బెనిఫిట్ అనేది వేరేగా ఉంటుంది. మనం కట్టిన అమౌంట్కే కాకుండా మళ్ళీ బెనిఫిట్ అనేది ఉంటుంది. సో ఏదో ఒకటి చిన్నదో పెద్దదో మన స్తోమతకి తగ్గట్టు ఏదైనా చిన్న ఎల్ఐసి కట్టడం అనేది అలవాటు చేసుకుంటే అదొక మంచి పని. ఇదండి మనం రోజు 100 రూపాయల పొదుపుతోని 10,00,000 రూపాయలు ఎలా చేసుకోవాలి అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.